ఈరోజు కౌంటింగ్ సందర్భంగా ఈ పొద్దున 5 గంటల నుంచి కూడా పబ్లిక్ అంటే ఎస్పెషల్లీ ఇక్కడ మనకి స్టాఫ్, కౌంటింగ్ స్టాఫ్ కానీ, లేకపోతే ఏజెంట్స్ కానీ, క్యాండిడేట్స్ కానీ, చీఫ్ ఏజెంట్స్ కానీ, observers, micro observers, all ROs, all assistant ROs అందరూ కూడా పైనుంచి రావడం మొదలుపెట్టారు. ఒక డిసిప్లిన్ మేనర్లో 3 లేయర్స్లో వీళ్ళు చెకింగ్ స్టార్ట్ చేసాం. At the entry of Killa point, at the entry of all gates, all 4 gates ఉన్న 4 గేట్స్ దగ్గర కూడా చెకింగ్ ఒక పద్ధతిలో చేయడం జరిగింది. మనం చెప్పినట్టుగా ఎవరు కూడా బాగానే సహకరించారు. నాకు తెలిసినంత వరకు ఎవరు కూడా ఏదైతే ఎలిజిబుల్ మెటీరియల్ తీసుకురావాలని అనుకున్నారో ఆ ఎలిజిబుల్ మెటీరియల్తోనే వచ్చారు. వాళ్ళకి లోపల కూడా ప్యాడ్, పేపర్ ఇవన్నీ కూడా సప్లై చేయడం జరుగుతుందని చెప్పారు. ఆ విధంగా కూడా లోపల సప్లై చేయడం జరుగుతుంది. ఈ చెకింగ్స్ డిఫరెంట్ లొకేషన్స్లో మేము చెక్ చేయడం వల్ల మేము కొంచెం కాన్ఫిడెంట్గా ఉన్నాం, ఏ అన్నెసరీ మెటీరియల్ లోపలికి వెళ్ళి ఉండదని. At the same time agents, chief agents కూడా బాగానే సహకరించారు. రాత్రి వర్షం కురటం, నిన్న మధ్యాహ్నం కానీ వర్షం కురటం వల్ల పార్కింగ్ లొకేషన్స్లో కొంచెం దిగడం జరిగింది. But however different alternative parking లొకేషన్స్లో మేము అరేంజ్ చేయడం వల్ల ఈ వెహికల్స్ అన్ని నవ్వు ఇప్పుడు సెటిల్ అయినాయి. ఏ రకమైన అంతరాయం ఇబ్బంది కూడా జరగలేదు. వెల్ ఇన్ అడ్వాన్స్ వీళ్ళందరూ కూడా కౌంటింగ్ హాల్స్లోకి ఎంటర్ అయ్యారు. పోలింగ్ ఏజెంట్స్ అందరూ కూడా మెస్డ్ బ్యారికేడింగ్ బయట వాళ్ళకి ఇచ్చిన ప్రత్యేకమైన మార్గం ద్వారా లోపలికి ఎంటర్ అయ్యారు. అలాగే కౌంటింగ్ స్టాఫ్ అందరూ కూడా వాళ్ళకి ఇచ్చిన సెపరేట్ కౌంటింగ్ హాల్ దగ్గర సెపరేట్ ఎంట్రీలో లోపలికి పోయి వాళ్ళ ప్రాసెస్ మొదలు పెడుతున్నారు. ప్రాసెస్ ప్రక్రియ ప్రశాంతంగా జరుగుతుందని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. At the same time I request all the people here and there, చుట్టుపక్కల ఉన్నటువంటి రెసిడెన్స్ పీపుల్కి దయచేసి మీరు ఎవరు అవుట్ సైడర్స్ని అలో చేయమాకండి మీ ఇళ్లలోకి. మీరు కూడా ఎప్పుడు మీ ఇంట్లో ఏదైనా ఉంటే చక్కబెట్టుకుని ఇంట్లో టీవీలు చూడండి తప్ప దయచేసి రోడ్ల మీదకి వచ్చి ఏదో ఇక్కడ జరుగుతుందంటే రోడ్ల మీద మీకు ఏం కనిపించదు. మీ ఇంట్లో టీవీలో కనిపించినట్టు రోడ్డు మీద ఏం కనిపించదు. ఎందుకంటే పబ్లిక్ లొకేషన్స్లో కూడా డిస్ప్లే లేవు. ఈ IPL match కాదు, అందరూ కూడా డిస్ప్లే చేయడానికి ఎక్కడ కూడా అవకాశం ఇవ్వలేదు, ఆగిపోయింది. సో దయచేసి పబ్లిక్ నేను అపీల్ చేసుకునేది రోడ్ల మీదకి రావద్దని, ఇళ్లలోంచి బయటకు రావద్దని, బయట అవుట్ సైడ్ నాన్ లోకల్స్ మీరు అలో చేయొద్దని ఇళ్లలో, అది నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇక్కడ పటిష్టమైన వ్యవస్థ ఇంకా కంటిన్యూ అవుతుంది. 4 లేయర్స్లో ఈరోజు బందోబస్తు పెట్టాం. ఇన్సైడ్ కౌంటింగ్ హాల్ ఒక CAPF జరుగుతుంది. అండ్ స్ట్రాంగ్ రూముల దగ్గర కూడా CAPF అంటే ఫస్ట్ లేయర్ జరుగుతుంది. సెకండ్ లేయర్ ఆర్మ్డ్ ఫోర్సెస్ అంతా కూడా లోపల ఉన్నారు. సెకండ్ లేయర్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం. థర్డ్ లేయర్ గేట్ సివిల్ పోలీసులు అందరూ కూడా gate outside frisking and checking, anti sabotage check and FRC ఫెసిలిటీస్తో ఉండేటువంటి కెమెరాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ప్రాసెస్లోనే అందరూ ఎంటర్ అయ్యారు. పాసులన్నీ చూసాం. ఏ మెటీరియల్ కూడా లోపలికి అలౌ చేయలేదు. ఈవెన్ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ, ఇయర్ ఫోన్స్ కానీ, లేకపోతే వాచెస్ కానీ, this kind of watches or any ink, any material, any liquid, cigarette lighters, పెన్లు, pencil, A point out కూడా మేము అలౌ చేయనివ్వలేదు. దానివల్ల లోపల కూడా సేఫ్గా వాళ్ళంతా వెళ్ళారు. వాళ్ళకి మెటీరియల్ సప్లై చేస్తూ ఉంటారు. సో ప్రజలకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రోడ్ల మీద గుమిగూడొద్దు. సెక్షన్ 144 ఉంది, 30 పోలీస్ యాక్ట్ ఉంది. దయచేసి మీరు ఇళ్లలోనే ఉండాలి తప్ప రోడ్డు మీదకి వచ్చి గుమిగూడి చూసేది ఏమి లేదు. అలా వచ్చినట్లయితే పోలీసులు మాత్రం ఈరోజు చాలా సీరియస్గానే మేము కంట్రోల్ చేయాలని అనుకుంటున్నాం. దయచేసి పోలీసులు సహకరించండి. అన్నెసరీ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి కేసులు ఇరుకోవద్దు. ట్రబుల్ మాంగర్స్, రౌడీ షీటర్స్ మరొకసారి హెచ్చరిస్తున్నాను. ఈ సందర్భంగా మీరు ఇళ్లలోంచి దయచేసి బయటకు రావద్దు. మేము ఆల్రెడీ వార్నింగ్ ఇవ్వడం జరిగింది, బైండ్ ఓవర్లు చేసుకోవడం జరిగింది. మీరు చట్టాన్ని అతిక్రమిస్తే, వ్యతిరేకిస్తే పోలీసులు తీసుకునే తీవ్రమైన చర్యలకి మీరు ఇబ్బంది పడతారు. అట్ the same time మీ కుటుంబాలు కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు. అండ్ దయచేసి ఎవరు రోడ్ల మీదకి రావద్దు. నాయకులందరూ కూడా నేను వీడియోల ద్వారా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాయకులందరూ కూడా వాళ్ళు వాయిస్ మెసేజ్ ఇచ్చారు. Political representatives, political leaders, contesting candidate voice message ఇచ్చారు, వీడియో మెసేజ్ పంపించారు. మీ నాయకులకి మీరు రెస్పెక్ట్ ఇవ్వండి. మీ నాయకులే చెప్తున్నారు రావద్దు రోడ్ల మీద, కానీ మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏమి టెన్షన్ పడాల్సిన పని లేదు. రిజల్ట్స్ ఆటోమేటిక్గా అవే బయటకు వస్తాయి. ఆ రిజల్ట్స్ కోసం మీరేమి టెన్షన్ పెట్టుకోవాల్సిన పని లేదు, ఆందోళన చెందాల్సిన పని లేదు. ఇందులో ఎమోషనల్ ఫ్యాక్టర్స్ అసలు లేవు. మీరు ఇంట్లోకి వచ్చినప్పుడు ఏ ఏ ఎమోషన్స్ మీకు రావు, ప్రపంచం అంతా మీకు తెలుస్తుంది. దయచేసి రోడ్ల మీదకి రావద్దు. మరీ మరీ అప్పీల్ చేస్తున్నాను పబ్లిక్. Thank you.